హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో క్యాటరింగ్ స్టైల్లో దొండకాయ వేపుడుని ఎలా చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తా అండి. ఈ దొండకాయ వేపుడుని మనం టమాటా పప్పు, పప్పుచారు లాంటివి చేసుకున్నప్పుడు దీన్ని సైడ్ డిష్గా కూడా తినొచ్చు. ఈ దొండకాయ ఫ్రైని చేయడం కూడా చాలా ఈజీ. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ కప్పు వరకు ఇలా చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. దీంట్లోనే 4-5 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని ఉల్లిపాయ ముక్కలు ఇంకా పచ్చిమిర్చి ముక్కలు వేగే వరకు వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువగా వేగనవసరం లేదండి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇక్కడ ఇందులో నేను 500 గ్రామ్స్ వరకు దొండకాయల్ని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసి తీసుకున్నానండి. ఫ్రై కాబట్టి మీరు రౌండ్ షేప్లో కూడా కట్ చేసుకొని తీసుకోవచ్చు దొండకాయల్ని. ఇవి ఇందులో వేసుకొని అంతా ఒకసారి కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఈ దొండకాయ ముక్కల్ని ఒక 2 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 నిమిషాల పాటు కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక 10 నిమిషాల వరకు, అంటే దొండకాయ ముక్కలు ఉడికే వరకు ఉడికించుకోవాలి. మధ్యలో మూత తీస్తూ అడుగంటుకోకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన మళ్ళీ మూత పెట్టేసి దొండకాయ ముక్కలు మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాల వరకు దొండకాయ ముక్కలు ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని దీంట్లోనే రుచికి సరిపడా కారం వేసుకోండి. నేను పచ్చిమిర్చి కొన్ని ఎక్కువ వేసాను కాబట్టి కారం హాఫ్ టేబుల్ స్పూన్ వరకే వేసాను. దీంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని ఇందులో వేసిన ఉప్పు, కారం, ధనియాల పొడి దొండకాయ ముక్కలకు బాగా పట్టేటట్టుగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఇప్పుడు మళ్ళీ దీనిపైన మూత పెట్టేసి ఒక 2 నిమిషాల వరకు ఉడకనివ్వాలి. అంతే అండి, ఇవి ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో లాస్ట్లో చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక నిమిషం పాటు ఉంచి స్టవ్ ఆఫ్ చేసి దించేయాలి. అంతే అండి, dondakaya fry రెడీ అయిపోయింది. దీన్ని అన్నంతో కానీ చపాతీతో కానీ తినొచ్చండి. చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ ఫ్రైని ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.